నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విన్యాసాలు చిత్ర విచిత్రంగా ఉన్నాయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తాను ప్రతిపక్ష హోదా కూడా రాలేదు, పదకొండు స్థానాలకు పరిమితమైనటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన ఏ పర్యటన చేసినా కొంత విచిత్రంగా ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం షోలు మాత్రమే చేస్తూ ఉన్నారు. నిజంగా ప్రజల పక్షాన ప్రజల సమస్యల పట్ల ఆయన పోరాటం చేస్తూ ఉన్నారా? ఒక షో చేస చేయటం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ యాత్రలు చేస్తూ ఉన్నారని చెప్పి కొంత అనుమానం కలుగుతుందండి. ఎందుకంటే గత ఏడెనిమిది నెలల కాలంగా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వరుసగా కొన్ని ఇన్సిడెంట్లో ఆయన ప్రవర్తన, ఆయన చేసినటువంటి రాజకీయం ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష నేత హోదా కూడా కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొదటగా విజయవాడలో వరదలు వచ్చిన సందర్భంగా అక్కడ పర్యటించారండి. అంతకు ముందే వరదలు వచ్చినప్పుడు అసలు నిద్ర కూడా లేకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరిగారు. అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించడం కావచ్చు, వాళ్ళకి అన్ని రకాల ప్రభుత్వం సైడ్ నుంచి సహాయం కల్పించడం కావచ్చు, ఎవరైతే చిక్కుకొని ఉన్నారో వాళ్ళని ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఇంటిని కూడా కదిలించి చంద్రబాబు నాయుడు గారు మొత్తం అక్కడ తిరిగి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని, అవసరమైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది కూడా సహాయ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన విషయం మనకు తెలుస్తుంది. అయితే కొంత అక్కడ పరిస్థితి సద్దుమణిగిన తర్వాత తీరిగ్గా వచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ నీళ్లలో దిగి ప్యాంటు కొద్దిగా పైకెత్తి కాసేపు రెండు రౌండ్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారు షో చేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత ఆయన ఒక కోటి రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈ వరద సాయం కోసం ప్రకటిస్తున్నామని చెప్పారు. ఒకవైపు ఆయన ప్రభుత్వం మీద ఏదైతే విమర్శలు చేయాలో చేసేసి, షో చేయాల్సింది చేసేసి ఒక కోటి రూపాయలు ప్రకటిస్తామని చెప్పారు. కానీ ఆ కోటి రూపాయలు ఎక్కడొచ్చినాయి, ఏ బాధితులకు చేరాయి, వరద బాధితులకి ఎవరికి అందించారనేది ఇప్పటివరకు లెక్క పత్రం లేదు. కేవలం ఆయన ఒక షో చేయటం కోసం, ప్రభుత్వం మీద విమర్శలు చేయటం కోసం మాత్రమే వచ్చినట్టు కనిపిస్తోంది. ఇక రెండోది వినుకొండలో అండి. వినుకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త హత్య చేసింది ఈ కూటమి ప్రభుత్వం, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి ఆయన ఎంత పెద్ద షో చేశారంటే నిజంగా బాధిత కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకేదో న్యాయం చేయాలని చెప్పి ఒక భరోసా కల్పించడం ఇది సెకండరీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. కావాలంటే ఒక్కసారి ఆ పాత వీడియోలు కూడా మీరు చూస్తే ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన ఓ పది పదిహేను వెహికల్స్లో మంది మార్బలంతో వందలాది కార్యకర్తలను తీసుకుని వచ్చి అందులో ఆ బాధిత కుటుంబం ఎంత ఆవేదనతో ఉంది, వాళ్ళకి మనం ఎట్లా న్యాయం చేయాలి, ఇదంతా పట్టించుకోకుండా అక్కడ కూడా జై జగన్ జై జగన్ అంటాం కావచ్చు, సీఎం జగన్ సీఎం జగన్ ఇలాంటి నినాదాలతో అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉందండి. ఆ కాన్వాయ్ అన్ని వెహికల్స్ తీసుకొచ్చి చాలా గందరగోళం చేసినటువంటి పరిస్థితి ఉంది. అది కేవలం షో చేయటం కోసమే, ఈ కూటమి ప్రభుత్వం మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసేస్తోంది, పాలన మొత్తం పడకేసేసిందని చెప్పి ఆయన విమర్శించడం కోసం ఏదన్నా ఇష్యూ జరుగుతుందా, ఏదన్నా శవరాజకీయం చేద్దామా, షోలు చేద్దామా, ఈ షోనే కనిపిస్తుంది. నిజంగా ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఆయనకు ప్రేమ ఉన్నట్టే అక్కడ కనిపించట్లా. వెంటనే ఢిల్లీ వెళ్ళిపోయి ఆయన ధర్నా కూడా చేశాడు. నేషనల్ మీడియాని అట్రాక్ట్ చేద్దాం, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు బాగాలేదు, రాష్ట్రపతి పాలన పెట్టేసేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టేసేయాలంట. ఇది రెండు నెలలకే అంత షో చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మూడోది తిరుమల తొక్కిసలాట ఘటన అండి. తిరుమల తొక్కిసలాట ఘటనకు సంబంధించి కూడా ఇదే రాజకీయం కనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు వందలాది మంది కార్యకర్తలు తీసుకురావటం, ఒక పక్క అక్కడ ఆ రోజు విజువల్ మీకు గుర్తుండే ఉంటుంది, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, ఇటు పక్క నుంచి ఒక గందరగోళమైనటువంటి సౌండ్, జగన్ గారు వస్తున్నారు, జగన్ గారు వస్తున్నారని చెప్పి ఆ కార్యకర్తలు సీఎం జగన్, సీఎం జగన్ అని చెప్పి ఆయనకి ఆయన ఇంకా సీఎం అనుకుంటున్నారు వాళ్ళ కార్యకర్తలు, మాజీ సీఎం మాజీ సీఎం అని అరవాలి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఘటనా స్థలానికి వచ్చి రాజకీయం చేశారు. ఆ బాధితులు ఎవరైతే ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారో అక్కడికి వెళ్ళి కూడా అక్కడ అప్పటికే జగన్ గారు వస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి మీరు ఎగనెస్ట్గా మాట్లాడరని చెప్పి కొన్ని ప్యాకెట్లు కూడా పంచారంట. వైట్ కవర్లో డబ్బులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి ఎగనెస్ట్గా మీరు మాట్లాడండి అని చెప్పి ఈ రాజకీయం నడిచింది. అంటే కేవలం ప్రజలు ఎలాంటి సమస్యల్లో ఉన్నారు, అక్కడ బాధితులు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి, ఇది కాదు, ఇది పట్టడంలా జగన్మోహన్ రెడ్డి గారికి. ఎంతసేపు రాజకీయం చేయాలి, ఒక షో చేయాలి, మళ్ళీ వచ్చేది జగన్ ప్రభుత్వమే, ప్రజలు జగన్ గారిని కోరుకుంటున్నారు అని చెప్పి ఒక షో చేయటం కోసం, ఒక బిల్డప్ చేయటం కోసం ఈ కార్యక్రమాలన్నీ ఆయన చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం, వంశీ గారు జైల్లో ఉన్నప్పుడు వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఎంత షో చేశారండి. వందలాది మంది కార్యకర్తలను అక్కడ పెట్టించి వందలాది మంది కార్యకర్తలు రోడ్డు మీద జగన్ గారి క్రేజ్ ఇంకా ఎక్కడా తగ్గలేదు, జగన్ గారిని అభిమానం చూడండి. మీరు నిన్న క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఒక చిన్న పాప కూడా జగన్ మామయ్య జగన్ మామయ్య అంటూ ఒక సెల్ఫీ తీసుకోవాలని చెప్పి అడిగితే ఆయన ఆ పాపని తీసుకు దగ్గరికి తీసుకోవటం, నుదుటి మీద ముద్దు పెట్టడం, ఇదంతా ఒక షో జరిగింది, ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను చిన్నపిల్లల విషయంలో, మహిళల విషయంలో రాజకీయంలోకి నేను లాగదలుచుకోలేదు, కానీ కానీ నిజంగా కొంతమంది అలాంటి అనుమానం వ్యక్తం చేయడానికి కూడా బలమైన కారణం ఉందండి. ఏంటంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఒకటి జరిగింది. ఆ సమ్మిట్లో యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారు కదండి, వాళ్ళు ఐప్యాక్ టీం మెంబర్స్, వాళ్ళకి సూటు బూట్లు వేసేసి యువ పారిశ్రామికవేత్తలం, యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ అని చెప్పి వాళ్ళు ఫోటోలకి ఫోజులు ఇవ్వటం కావచ్చు, మాట్లాడటం కావచ్చు, ఇదంతా చేశారు. ఆ తర్వాత చాలామంది వీళ్ళు నిజంగానే పారిశ్రామికవేత్తలు అనుకున్నారు. ఆ తర్వాత Telugu Desam party, Janasena social media విభాగం వీళ్ళు పాత పిక్చర్ ఇది, ఇప్పుడు వీళ్ళు యువ పారిశ్రామికవేత్తలు, ఇప్పుడు ఫోటోలు ఇవి అని చెప్పి ఐప్యాక్తో ఉన్న ఫోటోలు, సమ్మిట్లో ఉన్న ఫోటోలు పక్క పక్కన పెట్టి ఆ తేడా కూడా చూపించారు. సో కాబట్టి వాళ్ళు ఇలాంటివి షోలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం షోలు మాత్రమే చేస్తుంది, విషయం తక్కువ అని చెప్పి జనం కూడా మాట్లాడుకున్న పరిస్థితి.
ఇప్పుడు గుంటూరు మిర్చి యార్డ్లో మిర్చి రైతుల ఆవేదన చాలా వర్ణనాతీతంగా ఉంది. మిర్చి రైతుల్ని అసలు ఏ రైతులను కూడా కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి వాళ్ళ బాధనేందో వాళ్ళకు భరోసా కల్పిద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల నిబంధనలు కూడా ఉల్లంఘించి వచ్చారు. యాక్చువల్గా మేము సభ చేయట్లేదండి, సమావేశం పెట్టుకోవట్లేదు, కేవలం రైతులతో మాట్లాడి వెళ్తామని చెప్పి పర్మిషన్ తీసుకున్నారండి. సరే వచ్చారు. వచ్చిన వాళ్ళు ఎట్లా రావాలండి? వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు వందల వేలుగా ఊళ్ళో ఉన్న జనాలను కూడా వాళ్ళ పనులు వాళ్ళు మానిపించేసి జగన్ అన్న వస్తున్నాడు వచ్చేయండి అని చెప్పి పిలిపించినట్టుంది. వందల మంది రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా పార్కింగ్ చేశారు. అక్కడ సాధారణ జనాన్ని కూడా, అక్కడ రైతులను కూడా కొట్టేస్తూ ఉన్నారు. జగన్ గారి భద్రత మీద తోసేస్తూ ఉన్నారు. నానా బీభత్సం చేశారు. ఆయన రైతుల్ని పరామర్శించేది, రైతుల సమస్యలు విన్నది తక్కువ, ఈ గందరగోళాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక షో. ఇది ఎట్లా కనిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు అని చెప్పి Y C P social media, Y C P media ఏదైతే అనుకూల మీడియా ఉందో దాంట్లో విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ తగ్గలేదు, జనం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిలో విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారని చెప్పి ప్రొజెక్ట్ చేయటం కోసం ఆయన ఏ పర్యటన చేసినా, గత కొన్ని రోజులుగా నేను చెప్పిన ఇన్సిడెంట్ను ఏ పర్యటన చేసినా ఇష్టం వచ్చినట్టుగా జనాల్ని మోహరించేసి విపరీతంగా జనం వస్తూ ఉన్నారు, ప్రజలు కోరుకుంటున్నారు, కూటమి ఫెయిల్ అయిపోయిందని చెప్పి ఇక్కడ కనిపిస్తున్నటువంటి జన సందోహమే నిదర్శనం అని చెప్పి ఇట్లా ప్రొజెక్ట్ చేయడం కోసం పరితపిస్తూ ఉంది మీడియా, జగన్ అనుకూల మీడియా. చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆయన కేవలం ప్రజల కోసం వస్తూ ఉన్నాడా, ప్రజల సమస్యలను ఎంతో కొంత పరిష్కారం చూపిద్దామని వస్తూ ఉన్నాడా, తన స్వార్థ రాజకీయం కోసం, తన షోలు చేసుకోవటం కోసం, బిల్డప్ కోసం చేస్తూ ఉన్నాడు అనేది ప్రజలకు అర్థం కావట్లా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నిజంగా నేను చెప్పినటువంటి ఈ ఉదాహరణలు, ఆయన ఏదైతే పర్యటనలు చేసిన సందర్భంగా జరిగినటువంటి ఈ వ్యవహారాలన్నీ కూడా ఆయన షో చేస్తున్నాడు అనిపిస్తుందా, నిజంగా ప్రజల కష్టాలు తీరుద్దామని వస్తున్నాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.